అలా సిల్వర్ జూబ్లీ శుభాకాంక్షలు మీ అందరికీ బేతేలు సంఘం తరపున తెలియజేస్తున్నానండి. ప్రాముఖ్యంగా నాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ఇక్కడ చదవబడినటువంటి లేఖన భాగంలో, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలము నిర్మింపవలెను. ఈ మాటను మళ్ళీ చదివితే మళ్ళీ చదివితే దేవునికి పరిశుద్ధమైనటువంటి స్థలము భూమి మీద లేదు అనేది అర్థమవుతుంది. అంతకుముందు దేవుడు తన స్వహస్తాలతో మానవుణ్ణి సృష్టించినప్పుడు అతనితో సాయంత్రం పూట ఆదాము అవ్వలతో మాట్లాడేటటువంటి సందర్భము, ప్రత్యక్షంగా వారితో కలిసి వారి యొక్క బాగోగులు తెలుసుకునేటటువంటి దేవుడు. ఆ తర్వాత నోవాహు కాలంలో ఈ భూమి అప్పటికే నెఫినీయుల చేత వీళ్ళందరి చేత చెడిపోయిందని భావించి అక్కడ ఆ ఊరి ఆ ప్రజలంతా నాశనం చేయాలని దేవుడు తలంచినప్పుడు దేవుడు ఒక కుటుంబాన్ని ఎన్నుకొని, నోవాహు కుటుంబాన్ని ఎన్నుకొని అతనితో తన జనాంగాన్ని ప్రారంభించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఆ తర్వాత అబ్రహాముని పిలిచి అతడు ఏర్పరచుకున్నటువంటి స్థలమునకు కనాను దేశానికి తీసుకురావడం మనం చూడగలుగుతున్నాం. అక్కడ బలిపీఠాలు ప్రారంభమైనట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఎప్పుడైతే యాకోబు 28వ అధ్యాయంలో ఒక రాయిని తలగడగా చేసుకొని ఆయన ప్రార్థనాపూర్వకంగా అక్కడ ఇది దేవుని మందిరమే, మరొకటి కాదు అని మొట్టమొదటిసారి పలికినటువంటి సందర్భం మనం చూడగలుగుతున్నాం. అటు తర్వాత ఈ యాకోబు జనాంగమంతా ఐగుప్తు బానిసత్వంలోకి వెళ్ళిన తర్వాత 430 సంవత్సరాలు వారు బానిసత్వంలో ఉన్న తర్వాత దేవుడు ఆ సమయంలో వారి యొక్క మూలుగులు, వారి శ్రమను చూసి దిగి వచ్చి అనే పదం ఉంటుంది నిర్గమకాండం 3వ అధ్యాయంలో. దిగి వచ్చి అనే పదము. దేవుడు తన ప్రజలని ప్రేమించి వారి యొక్క శ్రమల నుండి విడిపించడానికి ఆయన పరం నుండి దిగి వచ్చినటువంటి సందర్భం ఆడ చూడగలుగుతున్నాం. వారిని తిరిగి ఆ యొక్క ఫరో సైన్యంతో యుద్ధం చేసి అక్కడ ఉన్నటువంటి జనాంగాన్నంతా ఆ 10 తెగుళ్ళు వాళ్ళకి చూపించి, ఇజ్రాయెల్ ప్రజలకు అద్భుతాలు చూపించి అరణ్య యాత్రలో వారిని తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేసేటప్పుడు 40 రోజుల ప్రయాణాన్ని ఇజ్రాయేలు ప్రజల యొక్క అవిధేయత వలన 40 సంవత్సరాలుగా మార్చుకున్నారు. అయినప్పటికీ పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా వారికి ప్రతి మార్గంలో తోడుగా ఉండి నడిపించినాడు. అప్పటికి దేవుని మందిరం లేదు, దేవుని నివాసం లేదు.
సీనాయి పర్వతం మీద మోషేను పిలిపించి అతనికి 2 ధర్మశాస్త్రాన్ని, 2 పలకలు, 10 ఆజ్ఞలు అతనికి ఇవ్వడం మనం చూడగలుగుతున్నాం. అయితే 25వ అధ్యాయంకి వచ్చేసరికి 25 నుంచి 31వ అధ్యాయంలో ఉన్నటువంటి మధ్య భాగాలలో దేవుడు నివసించడానికి కోరుకున్నాడు. మనుషులతో తాను సహవాసం చేయడానికి కోరుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బాగా గమనించండి. మానవుడు కోరుకునలేదు దేవునితో సహవాసం చేయడానికి, దేవుడే కోరుకున్నాడు. దేవుడే వారి మూలుగులు శ్రమలను చూసి దిగి వచ్చినాడు. రెండవది, ఆయన సావాసం చేయడానికి, మానవునితో కలిసి ఉండడానికి చదవబడిన లేఖన భాగం చూస్తే, నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలము నిర్మింపవలెను. ఇక్కడ నుండి దేవునికంటూ ఒక స్థలము, ఒక ప్రత్యక్ష గుడారము ప్రారంభమైంది. ఈ మందిరం యొక్క నిర్మాణం కూడా దేవుడు కోరుకున్న ప్రకారమే జరిగింది. ఈ మందిరము తాను ఏ విధంగా డిజైన్ చేసుకున్నాడో దాని ప్రకారమే జరిగింది. ఆ 31 అధ్యాయంలో మొత్తము అక్కడ దేవుని యొక్క మందిరం యొక్క తయారీ విధానం మనం చూడగలుగుతున్నాం. మందిరం ప్రత్యక్ష గుడారము, వెలుపల ఆవరణము, లోపలి ఆవరణము, మందిరం ఆవరణం లోపల పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము మనము చూడగలుగుతున్నాం. ఇక్కడ ఆ కాలంలో ఈ ప్రత్యక్ష గుడారంలో ఎవరైనా పాపం చేస్తే వాళ్ళు బలులు అర్పించడానికి అక్కడ ఉన్నటువంటి మచ్చలేనటువంటి గొర్రెపిల్లని తీసుకుని వచ్చి యాజకుడికి ఇస్తే వారి తరపున పాప క్షమాపణ నిమిత్తం బలులు అర్పించేటటువంటి ప్రారంభం అక్కడ అయినట్లుగా చూడగలుగుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేస్తే ఇజ్రాయేలీలను ఎంతగా ప్రేమించినాడంటే దేవుడు వారి మధ్య నివసించుటకు ఆయన ఎంతో ఇష్టపడినట్లుగా ఈ లేఖన భాగాన్ని మనం చూడగలుగుతున్నాం. ప్రత్యక్ష గుడారము ఆయన కోరుకున్నట్లుగా మనం అక్కడ చూడగలుగుతున్నాం. అప్పటి నుండి దేవుడు ప్రత్యక్ష గుడారంలో ఉంటూ యాజకులతో మాట్లాడేటటువంటి సందర్భం మనం చూడగలుగుతున్నాం. రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 2 నుంచి 13వ వచనములకు మనం చూడగలిగితే, ఇక్కడికి వచ్చేసరికి ఈ ప్రత్యక్ష గుడారంలో నుండి దేవుడు వేరొక స్థలానికి మారడానికి ఇక్కడ ప్రారంభించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఇజ్రాయేలీలను ఏలినటువంటి రెండవ రాజు అతడు రెండవ వచనంలో చూస్తే, నేను దేవదారు మ్రానుతో కట్టించిన నగరయందు వాసం చేయుచుండగా దేవుని మందసం డేరాలో నిలిచి ఉన్నదనగా, మానవుడు దేవుని యొక్క స్థలాన్ని గుర్తించి ఆలోచన చేయడం ప్రారంభించినాడు. దేవుడే పరం నుండి దిగి వచ్చి మనతో సావాసం చేయడానికి, మనతో కలిసి ఉండడానికి ఇష్టపడుతున్నప్పుడు, నేను రాజుగా ఉండి ఇంత రాజభోగంలో అనుభవించేటటువంటి ప్రదేశంలో ఉన్నాను, దేవుడు మాత్రము డేరాలో ఉన్నాడు కదా, అతనికి ఒక మందిరం కట్టించాలా అనే తలంపు ప్రారంభమైనట్లుగా మనం చూడగలుగుతున్నాం. తిరిగి ఆ ఆరో వచనంలో చూస్తే, ఐగుప్తులో నుండి నేను ఇజ్రాయేలును రప్పించిన నాటి నుండి నేటి వరకు మందిరంలో నివసింపక డేరాలోను గుడారములలోనూ నివసించుచు సంచరించి తిని. ఈ పాత నిబంధన అంతా మనం చూడగలిగితే దేవుని మందిర నిర్మాణము మనం చూడగలుగుతున్నాం. దావీదు నేను మందిరాన్ని కట్టిస్తా అంటే ప్రభువు నీ వద్దు, నీ చేతులు రక్తసిక్తమైంటాయి కాబట్టి నీ గర్భాన పుట్టేటటువంటి కుమారుడితో మందిరాన్ని కట్టించుకుంటాను అని సొలొమోను ద్వారా మందిరాన్ని కట్టడం ప్రారంభిస్తాడు. దానికి కావలసిన సామాగ్రి అంతా దావీదు సమకూర్చినప్పుడు ఈ సొలొమోను అతడు ఏర్పరచుకున్నటువంటి పనివారితో, హీరాము అనేటటువంటి వ్యక్తితో మందిర నిర్మాణాన్ని ప్రారంభించి ముగించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండవ దినవృత్తాంతములు 6వ అధ్యాయము 2వ వచనంలో చూస్తే ఘనమైన మందిరంగా చూడగలుగుతున్నాం. అక్కడ దేవుణ్ణి స్తుతించడానికి మనము ఆ మందిరాన్ని చూడగలుగుతున్నాం. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఘనత వలనో గొప్పతనం వలనో కట్టబడినది కాదు. దేవుడు తానే స్వయంగా కట్టించుకున్నటువంటి మందిరంగా మనం చూడగలుగుతున్నాం. దేవుని మందిర నిర్మాణం దేవుని చిత్త ప్రకారమే పూర్తయినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అక్కడ కూడా మనం చూడగలిగితే 16వ వచనంలో చూడగలిగితే తన్ను తాను తగ్గించుకున్నటువంటి దేవునిగా మనం చూడగలుగుతున్నాం. 16వ వచనంలో చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, అయితే మాట వినని ప్రజలు దేవుడు ఒక రాజుకు అప్పచెప్పినప్పుడు ఈ నెబుకద్నెజర్ అనేటటువంటి వాడు, ఆ రాజు ఈ ఇజ్రాయెల్ ప్రజలను అంతా చెరలోకి తీసుకుపోయి ఆ మందిరాన్ని నేలమట్టం చేయడం మనం చూడగలుగుతున్నాం. దాని తర్వాత అక్కడ నుండి దేవుడు ఈ మలాకి గ్రంథం వరకు, మలాకి నుండి మత్తయి మధ్యలో 400 సంవత్సరాలు నిశ్శబ్ద కాలంలో దేవుడు తను తాను తన స్వరాన్ని ప్రజలకు వినిపించకుండా 400 సంవత్సరాలు నిశ్శబ్ద కాలాన్ని మనం సూచిస్తున్నాం. అక్కడ నుండి తిరిగి దేవుడు తన ప్రజలను ఎలా ప్రేమించినాడంటే తన ప్రియకుమారుని లోకానికి పంపించడం ద్వారా ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించిన దేవునిగా మనం చూడగలుగుతున్నాం. ఈ లోకమును పంపి మందిరానికి ఒక అర్థవంతమైన వివరణాత్మకమైనటువంటి ఒక అర్థాన్ని మనకిచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి చూస్తే ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 16వ వచనంలో చూస్తే సంఘముల కోసము, సంఘముల కోసము అనే పదము మనం చూడగలుగుతున్నాం. సంఘముల కోసము ఈ సంగతులను గురించి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను. ఇక్కడికి వచ్చేసరికి, కొత్త నిబంధనకు వచ్చేసరికి దేవుని మందిరం యొక్క అర్థము సరైన రీతిలో వివరణ ఇవ్వబడింది తండ్రి అయిన దేవుడు తన కుమారుని పంపించడం ద్వారా. అక్కడ నుండి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడము, తన శిష్యులను ఏర్పరచుకోవడము, పేతురుని పిలిచి నువ్వు పేతురువు అనగా రాయి, నీ ఆ యొక్క బండ మీద నా సంఘాన్ని కడతాను అని అతనితో మాట్లాడిన విధానం మనం చూడగలుగుతున్నాం. మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనంలో ఎలా కట్టాడో ఆ సంఘాన్ని అంటే, ఆదిమ సంఘాన్ని ఒకసారి మనం ఆలోచన చేస్తే ఈ సంఘంలో హింస వచ్చేసింది. అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయం, 2వ అధ్యాయం, 3వ అధ్యాయం, 4వ అధ్యాయంలో ఆదిమ సంఘ ప్రారంభ దినాలలో చాలా ఇబ్బందులకు గురైంది. అయినప్పటికీ ఆ సంఘంలో ఉన్నటువంటి బోధలు, ఆ సంఘంలో ఉన్నటువంటి ప్రసంగాల ద్వారా వాళ్ళు ఆత్మీయంగా కట్టబడ్డారు. శ్రమ పొందిన సంఘమైనప్పటికీ అది ఆత్మీయతలో శక్తిగల సంఘంగా మారింది. వారు అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయము 31వ వచనంలో చూస్తే వారి మాటలు విని వారి హృదయాలలో నొచ్చుకెనను అని ఉంటుంది. కింద చూస్తే పొడవబడెను అనే పదం చూడగలుగుతున్నాం. దేవుని మందిరంలోకి వచ్చేసరికి చెప్పబోయేటటువంటి ప్రతి మాట దేవుడు మీతో మీ హృదయాలతో మాట్లాడుతున్నాడు అనే సత్యాన్ని ఆదిమ సంఘంలో నుండి ప్రారంభం మనం చూడగలుగుతున్నాం. అయితే చివరకు దేవుని మందిరము ఎలా తయారైందంటే, ఈ భూమి మీద ఆడ ఈడ ఆ స్థలాలు ఆ ప్రదేశాల్లో కాదు, కానీ దేవుడు తన స్వరక్తాన్నిచ్చి సంపాదించుకున్నటువంటి ఒక స్థలం ఉంది. ఆ స్థలంలో నా మందిరం కట్టబడాలని ఆశించినాడు.
చివరకు దేవుని మందిరము ఎక్కడ కట్టబడాలని ఆశించినాడంటే నీ హృదయంలోనే, మీ హృదయాలలోనే దేవుని మందిరం కట్టబడాలి అని ఆ మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనంలో చూడగలుగుతున్నాం. ఆడ చాలా స్పష్టంగా చెప్పినాడు, మీరు దేవుని ఆలయమై ఉన్నారు, మీరే దేవుని మందిరము అనేది క్లియర్గా చెప్పినాడు. ఎవడైనాను దేవుని మందిరమును పాడు చేస్తే నేను ఖచ్చితంగా వాడిని పాడు చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్లో మనము ఈ మందిరంలో ఎంత జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఆయన స్తుతిస్తూ ఆత్మీయంగా కట్టబడాలో మనం ఒకసారి ఆలోచన చేద్దాం. నేటి సంఘాలలో ఎలా తయారైందంటే ప్రభు కార్యము, ప్రభు పని కనపడడం తక్కువైంది. మానవుని కార్యము, మానవుని పనే ఎక్కువ కనపడుతుంది సంఘాలలో. అంటే మానవునికి ఘనత రావాలనే ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ దేవుని మందిరంలో దేవుడు ఘనత పొందాలి అనేది మర్చిపోతున్నారు. కేవలం ఇక్కడ మనం చూడగలిగితే మందిరంలో దేవుడు మాత్రమే స్తుతించాలి, దేవుడు మాత్రమే ఘనత నొందాలి అనేది మనం చూడగలుగుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆదిమ సంఘము ప్రార్థించే సంఘంగా పేరొందింది. అంత హింసకు గురైనప్పటికీ దానిలో ప్రార్థన పరులను గుర్తించినారు, ప్రార్థించే సంఘంగా అది కట్టబడింది. రెండవదిగా చూస్తే ఏక మనసు కలిగిన సంఘంగా, ఒకే మాటతో సంఘం ముందుకు వెళ్ళేటటువంటి సంఘంగా ఆదిమ సంఘాన్ని చూడగలుగుతున్నాం. అది శ్రమను పొందినప్పటికీ ఆత్మీయంగా కట్టబడింది. ఈ పేతురు ప్రసంగం తర్వాత విన్నవారందరూ ఆ వాక్యాలను బట్టి వాళ్ళు రోజు దేవుణ్ణి ఆరాధించడం, దేవుణ్ణి స్తుతించడం మనం చూడగలుగుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో దేవుని యొక్క వాక్యము మనల్ని సరిచేస్తుంది. దేవుని యొక్క వాక్యము మనల్ని పాపం నుండి దూరం చేయగలుగుతుంది అనేది మనం గుర్తుంచుకోవాలి. ఇదే దావీదు రాజు దేవుని మందిరంలో చిరకాలం నివసించడానికి ఇష్టపడినటువంటి వ్యక్తి. ఒకసారి ఆలోచన చేద్దాం మనము. నీవు నేను ఆయన ఆలయంగా కట్టబడాలి అంటే, ఆయన మనలో నివసించాలంటే మన హృదయము ఎలా ఉండాలి? చదవబడిన లేఖన భాగము పరిశుద్ధమైన స్థలమును, పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. ఒకవేళ దేవుడు నీ హృదయంలో మందిరం కట్టాలి అని అన్నప్పుడు, చూసినప్పుడు నీ హృదయము దేవుని దృష్టికి పరిశుద్ధంగా లేకపోతే, అపవిత్రంగా ఉంటే దేవుడు నీతో నివాసం చేయడానికి ఇష్టపడడు.
చదవబడిన లేఖన భాగంలో నేను వారిలో ఉండున్నట్లు, వారితో ఉండున్నట్లు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నీ హృదయం పరిశుద్ధంగా మారితే, నీ హృదయంలో పాపము తీసివేయబడితే దేవుడు నివసిస్తాడు, ఆయన ఆలయంగా కట్టబడతాము అనేది మనం చూడగలుగుతున్నాం. చివరిగా మొదటి పేతురు 2వ అధ్యాయము, మొదటి పేతురు 2వ అధ్యాయము చివరి భాగం మనం చూడగలిగితే 5వ వచనంలో చూస్తే, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ఈ మందిరంలో మనం పాలిభాగస్తులు కావాలి. సజీవమైన రాళ్ళు, జీవం కలిగినటువంటి వారుగా, దేవుని వాక్యాన్ని కలిగినటువంటి వారుగా మనము ఈ మందిరంలో ఉంటూ మనలో ఉన్నటువంటి మందిరాన్ని ఆత్మ సంబంధంగా కట్టబడాలి అనేది మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుడు నీతో నివసించడానికి, నీతో ఉండడానికి ఆయన ఎంతగానో ఇష్టపడుతున్నాడు. ఆ ప్రత్యక్ష గుడారంలో దేవుడు ఆ గొర్రెపిల్లను బలి ఇచ్చేటప్పుడు యాజకుడు బయట ఉన్నటువంటి గొర్రెపిల్లను తీసుకొని వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ గంగాళంలో కడిగి ఆ బలిపీఠం మీద బలి అర్పించి పరిశుద్ధ ఆవరణంలోకి వెళ్ళి ధూపం వేసి అక్కడ ఉన్నటువంటిది ఆ యొక్క కార్యమంతా జరిగించాలి. కొత్త నిబంధనలకు వచ్చేసరికి యేసుక్రీస్తు వారు పరము నుండి దిగి వచ్చి బయట ఉన్నటువంటి మందిరము బయట ఉన్నటువంటి నిన్ను మందిరం ఆవరణంలోకి తీసుకొచ్చి గంగాళంలో కడిగి బలిపీఠంలో నీ పాపాలను అర్పించి ఆయన పరిశుద్ధ స్థలంలోకి తీసుకువెళ్ళి అడ్డు తెరగా ఉండి అతి పరిశుద్ధ స్థలంలో ఆయన నిన్ను ఆయనతో పాటు కూర్చుండబెట్టడానికి ఇష్టపడుతున్నాడు. ఒకసారి ఆలోచన చేస్తావా? ఆయనకు కావాల్సింది పరిశుద్ధమైనటువంటి స్థలము, అది నీ హృదయం అని గుర్తించి దేవుని యొక్క ఆత్మ సంబంధమైన మందిరంగా మనం కట్టబడాలని అటు కృప దేవుడు మనకు అనుగ్రహించలాగున ప్రార్థన చేసుకుందామండి. మన మధ్యలో ఉన్న ప్రవీణ్ పాస్టర్.